నిహారిక శౌర్య కారులో వెళ్తూ ఉంటారు. అబా నిహా, స్పీడ్గా పోనివ్వు, గేర్ మార్చు, ఎక్సలేటర్ తొక్కు, ఫాస్ట్గా వెళ్ళాలి అని శౌర్య నిహారికకు చెప్తూ ఉంటుంది. ఏయ్, మనం షాపింగ్కి వెళ్ళాలా లేకపోతే పైకి వెళ్ళాలా అని నిహారిక అడుగుతూ ఉంటే మజా లేదు నిహా అని శౌర్య చెప్తుంది. నువ్వు డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత రేస్కి వెళ్దుగాన్లే అని నిహారిక చెప్తుంది. ఇక నిహారిక వాళ్ళ కారు ముందు అవని, అక్షయ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. శౌర్య అక్షయను చూసి, నిహా నిన్న స్కూల్లో నన్ను అవమానించిందని చెప్పానే, ఆ అమ్మాయే అక్షయ అని శౌర్య నిహారికకు చూపిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఏంటి అవని బండి మీద వెళ్తుంది, అవనికి ఆ అమ్మాయికి పరిచయం ఏంటి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏమో నాకు తెలీదు, ఆ అమ్మాయిని ఈసారి స్కూల్లో కనిపించినప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అని శౌర్య చెప్తూ ఉంటుంది. నాకు తల్లి శత్రువు, నీకు పిల్ల శత్రువు, ఎప్పటి వరకు ఎందుకు, ఇప్పుడే ఏదో ఒకటి చేసేద్దాం అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం చేయాలనుకుంటున్నావో త్వరగా చెయ్యి అని శౌర్య చెప్తుంది. ఇక నిహారిక కోపంగా అవని స్కూటీని గుద్దేస్తుంది. దాంతో వెనుక కూర్చున్న అక్షయ వెళ్ళి కింద పడి ఒక రాయి మీద పడి తలకి దెబ్బ తగిలి కళ్ళు తిరిగి పడిపోయి రక్తం వస్తూ ఉంటుంది. అయ్యో అక్షయ అని అవని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వెళ్తున్న కారుని అవని చూస్తుంది. అది నిహారిక కారులో ఉందే అని మనసులో అనుకుంటుంది. ముందు అక్షయ్ దగ్గరకు వెళ్ళాలి అని అక్షయ్ దగ్గరకు వెళ్ళి, అయ్యో అక్షయ, నీ తలకు దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది, ముందు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అవని మనసులో అనుకొని వెంటనే తన చీరను చింపి అక్షయ తలకు కట్టుగా కట్టేస్తుంది. ఇక మరోవైపు నిహారికతో శౌర్య, భలే చేసావులే నిహా, ఈసారి ఆ అక్షయ నా జోలికి రావాలంటే భయపడిపోవాలి అని చెప్తూ ఉంటుంది. అవని అక్షయనెత్తుకొని పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వస్తుంది. డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వస్తుంది. డాక్టర్ అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి అని అవని అడుగుతూ ఉంటే ఏం జరిగింది అని డాక్టర్ అడుగుతుంది. చిన్న యాక్సిడెంట్ జరిగింది అని అవని చెప్తూ ఉంటుంది. బాయ్స్, ఈ అమ్మాయిని రూమ్లోకి తీసుకెళ్ళండి అని డాక్టర్ చెప్తుంది. ఇక అక్షయ్ను లోపలికి తీసుకెళ్ళగానే డాక్టర్ ఒక్క నిమిషం, ఇక్కడ లలిత అనే డాక్టర్ ఉండాలి కదా అని అవని అడుగుతూ ఉంటుంది. ఆవిడ మీకు తెలుసా అని డాక్టర్ అడగటంతో పరిచయం ఏం లేదు, కొన్ని రోజుల క్రితం నేను ఇక్కడే డెలివరీ అయ్యాను, అలా తెలుసు అని అవని చెప్పడంతో వాళ్ళంతా కూడా మారిపోయారు, న్యూ స్టాఫ్ వచ్చారు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఒకే ఒక నర్సు మాత్రం ఇక్కడ ఉండిపోయింది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్, పాపకి అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి అని అవని అంటూ ఉంటుంది. అప్పుడే అవనికి ఎదురుగా అవని నుంచి బిడ్డను దూరం చేసిన నర్సు ఉంటుంది. ఆ నర్సు అప్పుడు అవనిని గమనించదు. ఇక అవని టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అవని ఈ టైం కల్లా ఆఫీస్కి రావాలే, ఇంకా రాలేదేంటి, ఈరోజు లీవ్లో ఉందా అని మనసులో అనుకొని వెంటనే తన ఆఫీస్లో పనిచేసే రేఖకు ఫోన్ చేస్తాడు. రేఖ, ఒకసారి నా క్యాబిన్కి రా అని శ్రీకర్ చెప్తాడు. రేఖ క్యాబిన్కి రాగానే అవని ఈరోజు లీవ్లో ఉందా, లేటుగా వస్తానని ఏమైనా చెప్పిందా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవేం చెప్పలేదు సార్ అని రేఖ చెప్తూ ఉంటుంది. ఒకసారి ఫోన్ చేసి ఏ టైంకి వస్తుందో కనుక్కోమంటారా సార్ అని రేఖ అడుగుతూ ఉంటే పర్వాలేదు నేను కనుక్కుంటాను, నువ్వు వెళ్ళు అని శ్రీకర్ చెప్తాడు. ఇక వెంటనే శ్రీకర్ అవనికి ఫోన్ చేస్తాడు.
అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటే శ్రీకర్ నెంబర్ చూసి ఆఫీస్కి రాలేదేంటా అని ఫోన్ చేస్తున్నట్టున్నారు అని మనసులో అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంకా ఆఫీస్కి రాలేదేంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నేనే మీకు ఫోన్ చేద్దామనుకున్నాను సార్, వచ్చేటప్పుడు చిన్న ప్రాబ్లం అయింది, వచ్చేస్తాను, కాస్త టైం పడుతుంది అని అవని చెప్తూ ఉంటుంది. ఏం జరిగింది? మీ పర్సనల్ అయి ఉండొచ్చు, కానీ అడుగుతున్నాను, ఏమనుకోకుండా చెప్పండి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, చిన్న ప్రాబ్లమే, చిన్న యాక్సిడెంట్ అని అవని చెప్తూ ఉంటే నీకేమైనా అయిందా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నాకేం కాలేదు, అక్షయకు చిన్న యాక్సిడెంట్ అయింది. అదే అండి మిమ్మల్ని ఎద్దు పొడుస్తుంటే కాపాడింది కదా ఆ పాప అని అవని చెప్తూ ఉంటుంది. ఆ అక్షయ నాకు కూడా పరిచయమే, ఆ అక్షయ నా స్కూటీ మీద వస్తుంటే చిన్న యాక్సిడెంట్ జరిగింది అని అవని చెప్తూ ఉంటుంది. అక్షయకు యాక్సిడెంట్ జరిగిందా, నేను ఇప్పుడే వస్తాను, ఏ హాస్పిటల్లో ఉన్నారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. పర్వాలేదండి, చిన్న గాయమే అని అవని చెప్తూ ఉంటే, లేదు అక్షయ్ అంటే నాకు చాలా ఇష్టం, ఒక కూతురులాగా, ఎక్కడున్నారో చెప్పండి, చిన్న గాయమైనా పర్వాలేదు వస్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటే, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉన్న హాస్పిటల్ అండి, అదే కొన్ని సంవత్సరాల క్రితం నాకు డెలివరీ అయిన హాస్పిటల్ అని అవని చెప్తుంది. ఇక మరోవైపు శ్రీకర్ అక్షయ్ను చూడటానికి ఆఫీస్ నుంచి బయలుదేరతాడు. ఇక మరోవైపు డాక్టర్ అక్షయకు ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్ పాపకు ఎలా ఉంది అని అవని అడుగుతూ ఉంటుంది. గాయం పైన మాత్రమే అయింది, లోపల ఏం లేదు, మూడు నాలుగు రోజుల్లో పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం పాపకు ఇంజెక్షన్ ఇచ్చాము, అందువల్ల మత్తులో ఉంటుంది, వన్ అవర్ తర్వాత డిశ్చార్జ్ చేస్తాను, టెన్షన్ పడాల్సిందేం లేదు అని డాక్టర్ చెప్తుంది. సరే డాక్టర్, నేను వెళ్ళి అక్షయ్ను చూడొచ్చా అని అవని అడుగుతూ ఉంటుంది. వెళ్ళండి చూడండి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక అవని వెళ్ళి అక్షయ్ను చూస్తుంది. అక్షయను చూసి చాలా బాధపడుతుంది. నీకు ఈ పరిస్థితి రావటానికి కారణం ఆ నిహారిక అని మనసులో అనుకొని వెంటనే నిహారిక దగ్గరకు కోపంగా వెళ్తూ ఉంటుంది. అప్పుడే అవనిని ఆ నర్స్ చూస్తుంది. వెంటనే అవనికి చేసిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవని అవనిని వెతుకుతుంటే అవనే ఈ హాస్పిటల్కు వచ్చింది. వెంటనే అవనికి నిజం చెప్పాలి అని పరిగెత్తుకుంటూ అవని గారు అవని గారు బాగున్నారా అని నర్స్ వెళ్తుంది. మీరెవరు అని అవని అడుగుతూ ఉంటుంది. ఐదు సంవత్సరాల క్రితం మీకు డెలివరీ చేశాం కదా, అప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, ఆ రోజు మీకు జరిగింది చాలా బాధాకరం అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఏం చేస్తాం, తలరాత అలా ఉంది. అయినా ఇందాకలే నేను డాక్టర్ని అడిగాను, మీరొక్కళ్ళే ఉన్నారు, మిగతా వాళ్ళంతా కూడా వేరే హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యారని చెప్పారు అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని గారు, మీరేంటి ఇక్కడికి వచ్చారు అని నర్స్ అడుగుతూ ఉంటుంది. నాకు తెలిసిన పాపకు చిన్న యాక్సిడెంట్ జరిగింది, తనను తీసుకొని వచ్చాను అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని గారు, మీతో ఒక విషయం మాట్లాడాలి అని నర్స్ చెప్తూ ఉంటే, ప్లీజ్ నేను అర్జెంటు పని మీద వెళ్తున్నాను, ఒక అరగంటలో వస్తాను, అప్పటి వరకు ఆ వార్డులో ఉన్న పాపని జాగ్రత్తగా చూసుకోండి అని అవని చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అవని గారు, మీతో మాట్లాడాలి అని నర్స్ అంటూ ఉంటే, ప్లీజ్ అండి మీరు కూడా నా పరిస్థితిని అర్థం చేసుకోండి అని అవని టెన్షన్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని కోసం వెతుకుతుంటే అవనే ఎదురుగా వచ్చింది. మొన్న నిజం చెప్పాలనుకున్నాను, చెప్పడం కుదరలేదు, ఈరోజు నిజం చెప్తా అంటుంటే అర్జెంటు పని ఉందని అవని గారు వెళ్ళిపోతున్నారు. ఏంటో ఈ పరిస్థితి అంతా విచిత్రంగా ఉంది.
అవని గారు వస్తారు కదా, రాగానే తన బిడ్డ బ్రతికే ఉందని చెప్పాలి. అప్పుడు అవని గారు చాలా సంతోషపడతారు. తన బిడ్డ బ్రతికుందని తెలిస్తే అవని గారి మొహం ఎంత సంతోషంగా ఉంటుందో అని నర్స్ మనసులో అనుకుంటుంది. ఇక నర్సు అవని చెప్పిన విధంగానే అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. అక్షయ్ను చూసి, నువ్వు అవనికి ఎలా పరిచయం అయ్యావో నాకు తెలియదు, కానీ అవనికి పుట్టిన పాప ఉండుంటే కనుక నీ అంత అయ్యేది, అచ్చం నీలాగే ఉండుండేది. ఆ రోజు నేను అవనికి అన్యాయం చేసి ఉండకపోతే నాకు కూడా నీలాంటి పాప పుట్టుండేది అని నర్స్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని కోపంగా వేదవతి ఇంటికి వస్తుంది. ఇంట్లోకి వెళ్ళి నిహారిక నిహారిక అని కోపంగా పిలుస్తూ ఉంటే వేదవతి, ప్రసాదరావు అందరూ కూడా బయటికి వస్తారు. ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటారు. ఆ దొంగ మొహంది రానివ్వండి చెప్తాను అని అవని అంటుంది. ఇక ఇంతలో నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఏం జరిగింది, ఎందుకు అంతలా రంకెలు వేస్తున్నావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే అవని నిహారిక చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఏంటి మన ఇంట్లో దీపావళి టపాసులు ఎవరు పేలుస్తున్నారు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అవి దీపావళి టపాసులు కాదు, అవని నిహారిక చంప పగలగొట్టింది అని వసంత చెప్తూ ఉంటుంది. ఏంటి చంప పగలగొడితే బాంబులు పేలిన సౌండ్ వస్తుందా అని పెద్దిరాజు అంటాడు. ఏంటి నా చంపెందుకు పగలగొట్టావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని వేదవతి, ప్రసాదరావు అంటూ ఉంటారు. అదే ఆ కారణం ఏంటి అని అడుగుతున్నా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అక్షయ్కు ఎందుకు యాక్సిడెంట్ చేశావు, నా స్కూటీకి ఎందుకు యాక్సిడెంట్ చేశావు అని అవని అడుగుతూ ఉంటుంది. నేను యాక్సిడెంట్ చేయటం ఏంటి, నువ్వు ఎవరిని చూసి ఎవరు అనుకున్నావో అని నిహారిక అంటూ ఉంటుంది. నా కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి, నేను నీ కార్ నెంబర్ చూశాను అని అవని చెప్తూ ఉంటుంది. నీ కళ్ళు కనిపించట్లేదేమో, కళ్ళజోడు పెట్టుకో అవని, నిహారిక గుద్దలేదంట అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. సీసీ ఫుటేజ్ తీపించమంటావా ఆ ఏరియాలో ఉన్నది అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ్కు బాగా దెబ్బలు తగిలాయా, బాగా ఏడుస్తుందా, తిక్క కుదిరిందా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అమ్మ అవని, మొన్న వచ్చినప్పుడు శౌర్యకు నువ్వు క్లాస్ పీకావు కదా, ఏ మాత్రం కూడా చేంజ్ లేదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇలాంటి తల్లి పెంపకంలో పెరిగితే ఇలానే ఉంటుందిలే, ఇంత ఈజీగా ఎలా మారుతుంది అని అవని చెప్తుంది. నిజంగా నిహారిక కడుపును పుట్టుంటే గనక ఇలా ఉండేది కాదేమో అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. తొమ్మిది నెలలు మోయకపోయినా సరగసి పద్ధతి అయినా తల్లి లాంటిదే కదా బావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. తల్లి లాంటిదే కానీ తల్లి కాదు అంటున్నాను బామ్మర్ది అని పెద్దిరాజు అంటాడు. ఎన్ని రోజులైనా తల్లి మారదు పిల్ల మారదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇందులో అవని తప్పు కూడా ఉంది, అందరూ కలిసి నన్నంటున్నారేంది, అవని రోడ్డుకి అడ్డంగా వచ్చింది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అడ్డదిడ్డంగా మాట్లాడావంటే ఇంకొక చంప కూడా పగిలిద్ది, మర్యాదగా నువ్వు నాతో రా అని అవని అంటూ ఉంటుంది. ఎక్కడికో చెప్పు అని నిహారిక అడుగుతూ ఉంటే నువ్వు నాతో రా అని అవని అంటూ ఉంటుంది. ఎక్కడికో చెప్పమంటున్నాం కదా అవని, ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్తే కనుక పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నా స్కూటీకి యాక్సిడెంట్ చేసినందుకు నేను కూడా కంప్లైంట్ ఇస్తాను, ఇచ్చుకుందామా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణబాబు నిహారిక కామ్ అయిపోతారు. ఇక నిహారికను తీసుకొని అవని స్కూటీ మీద ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటుంది.
ఈ కృష్ణగాడి లీలలు ఒక రకమైతే ద వాడి కూతురు లీలలు మరో రకంగా ఉన్నాయి. ఈ పిల్ల ఇంకెన్ని గొడవలు ఇంటి మీదకు తీసుకొస్తుందో ఏంటో అని పెద్దిరాజు వసంతతో చెప్తూ ఉంటాడు. ఇక శౌర్యకు కోపం వచ్చి అక్కడ ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకొని పెద్దిరాజు కాలు మీద విసిరేస్తుంది. దాంతో పెద్దిరాజు నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటాడు. అబ్బా అమ్మా అని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటే ఆ పని అని వేదవతి అడుగుతూ ఉంటుంది. చూసుకోలేదు గ్రాని, అనుకోకుండా జరిగిపోయింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. రా బంగారు తల్లి మనం వెళ్దాం అని కృష్ణబాబు శౌర్యం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాని గురించి తెలిసి కూడా ఎందుకయ్యా దాన్ని కదిలిస్తావు, నీకు ఆత్రం ఆగదు గాత్రం అంతకంటే ఆగదు అని వసంత పెద్దిరాజుతో చెప్తూ ఉంటుంది. అమ్మా ఇప్పుడు చిన్నపిల్ల కాబట్టి కాలు మీద విసిరేసింది, రేపు పెద్దయ్యాక తలపైన ఏదైనా వేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, కాస్త ఏదో ఒక నిర్ణయం తీసుకోండి ఆ పిల్ల విషయంలో అని వసంత వేదవతికి చెప్పి పెద్దిరాజుని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమండి, ఒంటికి జబ్బు చేస్తే ఏదో ఒక మందు వేయగలం, కానీ ఇంటికి జబ్బు చేస్తే ఏం చేయగలమండి అని వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. ఇంటికి జబ్బు చేస్తే వదిలించడానికి అవని లాంటి వైద్యురాలు రావాల్సిందే అని ప్రసాదరావు అంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ హాస్పిటల్కు వెళ్తాడు. ఎక్స్క్యూజ్ మీ, అక్షయ అనే పేషెంట్ ఎక్కడా అని రిసెప్షన్లో అడుగుతూ ఉంటాడు. లెఫ్ట్ సైడ్ సెకండ్ రూమ్ అని రిసెప్షన్లో చెప్పడంతో శ్రీకర్ పరిగెత్తుకుంటూ అక్షయ్ రూమ్ దగ్గరకు వెళ్తాడు. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ అక్షయ ఏ రూమ్లో ఉంది అని ఇంకొక నర్స్ని అడుగుతూ ఉంటాడు. ఈ రూమ్లోనే అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అక్షయ్కి ఎలా ఉంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. Don't worry, చిన్న గాయమే, ఇప్పుడు తను మత్తులో ఉంది, కోలుకోవడానికి కాస్త టైం పడుతుంది అని నర్స్ చెప్పడంతో అవని ఎక్కడా అని శ్రీకర్ అడుగుతాడు. ఏదో పని ఉంది, అర్ధగంటలో వస్తానని బయటకు వెళ్లారు అని నర్స్ చెప్పడంతో నేను అక్షయ్ను చూడొచ్చా అని శ్రీకర్ అడుగుతాడు. చూడొచ్చు అని నర్స్ చెప్పడంతో శ్రీకర్ అక్షయ్ దగ్గరకు వెళ్తాడు. చాలా బాధగా తన కూతుర్ని చూసుకున్నట్టు శ్రీకర్ అక్షయ్ను చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.